తీసేశారనుకోండి, తీసేసినప్పుడు ఆల్టర్నేటివ్ నువ్వెలాంటిది పెడతావు, దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
హ్మ్. అది. హ్మ్. అంటే ఇవన్నీ లేనప్పుడు కూడా వ్యవస్థ ప్ర- నడిచింది అంతా ఉంది. కొత్త వ్యవస్థలు వచ్చినా రాకపోయినా అప్పటికి ఇప్పటికి ఇంక తేడా ఏముంది అనేది గమనిస్తారా ప్రజలు నేననేది?
ఖచ్చితంగా దాంట్లో ఇది అయ్యాక ఏ సమస్య లేకపోతే ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఇదివరకు ఎందుకు
ఇప్పుడు ఆర్బీకే కేంద్రం లేనప్పుడు కూడా రైతు వ్యవసాయం చేసుకున్నాడు. ఆహ్, ఇప్పుడు పెట్టుబడి సాయం రూపంలో ఇంకో రూపంలో ఏదో ప్రభుత్వం ఇస్తానే ఉంది. కాకపోతే ఆర్బీకే అనేది అదనంగా వచ్చింది. ఇప్పుడు అవి లేకపోయినా వ్యవసాయం అయితే నడుస్తది, ఆగదు. అలాంటప్పుడు jagan మార్క్ పోతుంది తప్ప ఇంక అందులో ప్రజా ప్రయోజనం ఏముందని నేను అంటున్నాను.
అక్కడే తేడా.
హ్మ్.
చంద్రబాబు గారి టైంలో రాకముందు మనకు సర్టిఫికెట్లు వచ్చాయి.
అవును.
బాబు గారు వచ్చాక మీ సేవా కేంద్రాలు పెట్టిందని ఎందుకు గుర్తుపెట్టుకుంటాం ఆయన్ని?
హ్మ్. సులభంగా వస్తున్నాయి సర్టిఫికెట్లు.
అది ఇది కూడా అంతే కదా, సులభంగా జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
సులభంగా జరిగే ప్రక్రియ మళ్ళీ కష్టతరమైంది అనుకోండి, అది గుర్తుపెట్టుకుంటారు కదా జనం.
హ్మ్.
ఇదివరకు మాకు ప్రశాంతం, ఇంట్లో కూర్చుంటే మా చేతికి సర్టిఫికెట్ వచ్చింది, మళ్ళీ మేము మున్సిపాలిటీ దగ్గర తిరగాల్సి వచ్చింది, కార్పొరేషన్ తిరగాల్సి వచ్చింది, అధికారులతో మాట్లాడాల్సి వచ్చింది, ప్రభుత్వ ఇది పార్టీ వాళ్ళతో మాట్లాడాల్సి వచ్చింది అన్నారు అనుకోండి, ఇంకేముంటుంది అప్పుడు?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి మార్చచ్చు వ్యవస్థ, సదుపాయం నష్టపోకూడదు.
హ్మ్.
అదే స్పీడ్ ఉందనుకోండి, అప్పుడు ఆయన మర్చిపోతారు, అవి లేకపోయినా సక్రమంగా నడిచిందంటారు.
ఆ! హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
ఇప్పుడు కేసీఆర్ పెట్టినటువంటి విధానాన్ని తీసేశాడు రేవంత్ రెడ్డి, కానీ
హ్మ్. హ్మ్.